సో ఎట్లా ఉంటుంది మ్యామ్ వర్క్ డిస్ట్రిబ్యూషన్ అదంతా కూడా 49లో ఎంబ్రియాలజిస్ట్ కానీ, మీరు కానీ, మిగతా స్టాఫ్ కానీ?
Yeah, it's cool, everything is బాగానే ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ ఫర్టిలిటీలో 100% there should be coordination between embryologist and fertility specialist అనమాట. మేము చేసేది ఏంటి? పేషెంట్ని ట్రీట్ చేస్తాం. ఎట్లా అంటే ట్యాబ్లెట్స్ అన్ని ఇచ్చి, ఇంజెక్షన్స్, డోసేజెస్ ఇచ్చి ఎగ్స్ బయటకు తీస్తాం. మిగతా పార్ట్ చేయాల్సింది ఎంబ్రియాలజిస్ట్. మేము ఎగ్ అనేది తీసి ఎంబ్రియాలజిస్ట్కి ఇస్తాం. ఎగ్ అనేది తీసి అంటే ఎగ్ ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ అనేది ఇస్తాము. ఆ ఫ్లూయిడ్లో ఎగ్ ఉందా లేదా చెక్ చేయాల్సింది వాళ్ళే. అండ్ ఆ ఎగ్ అండ్ స్పర్మ్ కలిపేది కూడా ఎంబ్రియాలజిస్ట్ అండి. So embryologist is like heart of fertility. So వాళ్ళు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు చెప్తారు, మా దగ్గర ఏదన్నా ప్రాబ్లమ్స్ పేషెంట్ వైజ్గా ఇంకేదన్నా మనం చేయగలమా అనేది కంపల్సరీ డిస్కస్ చేసుకొని ముందుకెళ్తా ఉంటాం.
ఇప్పుడు ఈ ఐవీఎఫ్ ప్రాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఎగ్ రిట్రీవల్ ఇదంతా కూడా, ఈ ప్రాసెస్ అంతా కొంచెం ఇన్వాసివ్గా అట్లా ఉంటుందా?
లేదు, మీరు వర్క్ చేసుకుంటా కూడా అన్ని ట్రీట్మెంట్స్ తీసుకో. కాకపోతే టైంకి డైలీ మార్నింగ్ మీ కంఫర్టబుల్ టైంలో డైలీ వచ్చి ఇంజెక్షన్స్ తీసుకోండి. అండ్ స్కాన్ ఒక 5 to 10 minutes procedure అంతే. And it is a day care procedure. Morning వస్తారు, ప్రొసీజర్ మాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 45 మినిట్స్ ప్రొసీజర్ ఉంటుంది. కొంచెం డ్రౌజీగా ఉండొచ్చు. ఒక 2 to 3 అవర్స్లో you will be out of anaesthesia and daily routine work చేసుకోవచ్చు. అంటే కొంతమందికి అంత అనస్థీసియా ఇచ్చారు, అట్లా ఉన్నప్పుడు ఆ రోజు ఒక రోజు రెస్ట్ తీసుకోవచ్చు. నెక్స్ట్ డే నుంచి they can go and do their work. And embryo transfer అయిన తర్వాత కూడా నో నీడ్ బెడ్ రెస్ట్. అసలు బెడ్ రెస్ట్ తీసుకోవాలన్న ఇదిలో ఉంటారు అందరూ మిత్లో. అస్సలు అవసరం లేదు bed rest. Day to day వర్క్కి వెళ్ళి కూడా మీరు అంతా చేసుకోవచ్చు.
embryo transfer యూజువల్గా ఎన్ని డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది ma'am procedure?
Embryo transfer depends అనమాట. ఫ్రోజన్ embryo transfer అని ఒకటి ఉంటుంది, ఫ్రెష్ embryo transfer అని ఉంటుంది అనమాట. ఫ్రెష్ అంటే ఇమీడియట్గా ఇప్పుడు ఎగ్ పికప్ అయిన తర్వాత డే 3 ఎంబ్రియో అయితే డే 3, లేకపోతే డే 5 అయితే డే 5 ఎమ్మటే పెట్టేస్తారు. అది కూడా మనం కాల్ తీసుకోవాలన్నమాట doctors. Depends on the patient status, మనం ఫ్రెష్కి వెళ్ళాలా ఫ్రోజన్కి వెళ్ళాలా అనేది చూసుకుంటాం అన్నమాట. ఫ్రెష్ అంటే అదే సైకిల్లో పెడతాం. ఫ్రోజన్ అంటే ఏంటంటే డే 5 ఎంబ్రియో ఫామ్ అయిన తర్వాత దాన్ని ఫ్రీజ్ చేసేస్తాం. ఫ్రీజ్ చేసిన తర్వాత నార్మల్గా ఇప్పుడు మనం ఎగ్స్ అన్ని రిట్రీవ్ చేసినప్పుడు ఆ ఎగ్స్ తీసిన ప్లేస్లో మళ్ళీ ఫ్లూయిడ్ అనేది ఫిల్ అయిపోయింది అనమాట ఓవరీస్లో. సో ఓవరీస్ నార్మల్గా ఇంత సైజ్, చిన్న సైజ్ ఉంటాయి, అవి పెద్దగా అవుతాయి అనమాట. అట్లా పెద్దగా అయినప్పుడు హార్మోన్స్ కంటిన్యూస్గా ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు మనం మళ్ళీ ఎంబ్రియో పెట్టామనుకో దానికి హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి, ఆ సైజ్ తగ్గదు. అలాంటప్పుడు పేషెంట్కి కొంచెం డిస్కంఫర్ట్ ఉండటము, హార్మోన్స్లో ఇంబ్యాలెన్స్ ఉండటం జరిగింది. సో ఇలా ఉన్న పేషెంట్స్కి మనం ఒక 1 మంత్ టైం తీసుకొని మధ్యలో గ్యాప్ తీసుకొని సో that వాళ్ళు కూడా సెటిల్ అవుతారు. పేషెంట్స్ ఏంటా నేను చాలా ట్రీట్మెంట్ తీసుకున్నా, ఆ సైకలాజికల్ థింకింగ్ కూడా ఉంటుంది. సో కొంచెం సెటిల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ గర్భసంచిలో ఉన్న పొర ఎండోమెట్రియంని మనం ట్యాబ్లెట్స్ ఇచ్చి లైక్ ఇంక్రీజ్ చేసుకొని దాని తర్వాత embryo transfer చేస్తాం. పెట్టిన తర్వాత ఎంబ్రియో అనేది ఒక 12 డేస్కి మనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ ఉంటుంది.